ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మీరు పట్టించుకోండి. నెహెమ్యా టీమును దేవుడు ఎలా సహకరించాడో, ఎలా ప్రోత్సహించాడో, ఎలా వాడుకున్నాడంటే, సగము మంది నిర్మాణకులుగా, సగం మంది పోరాడు వారుగా ఉన్నారు. సగం మంది చేతిలో తాపీలుంటే సగం మంది చేతిలో యేసు రక్తమే జయం, ఈటెలు బల్లెములు ఉన్నాయట. మళ్ళీ చెప్తున్నాను, కొత్త నిబంధన కాలంలో పోరాటము భౌతికమైంది కాదు. కనుక ఆయుధాలు భౌతికంగా ఉండవు, రోడ్లెక్క పని లేదు, జైలు భరో రైలు రోకో లాంటి ఏముండవు, నల్ల రిబ్బన్లో రోడ్డు మీద హర్తాలు ఏముండవు. యేసు రక్తమే జయం. మనం చేసేదల్లా ఆత్మలో పోరాటమే, ఆత్మలో యుద్ధమే. ఈ పోరాటమైతే చేసి తీరాల్సిందేనని వాక్యం తెలియజేస్తుంది. ప్రభువుకు స్తోత్రం చెప్పండి. పరమగీత గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనములో కూడా ఏమని రాశాడో చూడండి. పరమగీత గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు.
ఎవరాళ్ళు భయపడే వాళ్ళు? ఏడవ వచనం.
ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, అరవది మంది శూరులు దానికి పరివారము.
ఆ ఆహా,
వారు ఇశ్రాయేలీయులలో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధ వీరులు.
వారందరూ పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధ వీరులు.
రాత్రి భయము చేత.
ఓరి నాయనా, వాళ్ళంట పరాక్రమశాలులు, యుద్ధ వీరులు అనండి. అయితే వాళ్ళందరి చేతుల్లో కత్తులు ఉన్నాయంట. అదేట్రా అంటే అక్కడ రాశారు రాత్రి భయము చేత అనండి. వాళ్ళెవరు? పరాక్రమశాలులు, యుద్ధ వీరులు. వాళ్ళకి ఏముందట? భయం ఉందట. యూట్యూబ్లో ఉంటుందా సందేశం చెప్పడం, ఖాళీ దొరికితే చూసుకోండి. వీరుల భయం అనే పేరు మీద ఉంటుంది. వాళ్ళు వీరులు, వాళ్ళకి భయం ఉందంట. భయం లేనోనే వీరుడు అనాలి. వీరుడికి భయం ఉంటుంది ఏమిటి? ఎంత యోధుడైనా, ఎంత వీరుడైనా, ఎంత ఎంత ఆరోగ్యవంతుడైనా, యుద్ధములు చేయుటకు నిలబడిన వాడైనా, దేవుని బిడ్డలారా, రాత్రి భయం ఉండాలి. లోకము పాపం అనేది ఒక కంట కనిపెట్టాలి. రాత్రి భయం అని ఎందుకు చెప్తున్నాడంటే, శత్రువు కనపడడు నీకు, ఏ వైపు నుంచి వస్తాడో తెలియదు, ఎక్కడో మాటేస్తుంటాడు. ఏ మాటల్లోనో, ఏ సంతోషంలోనో, ఏ కుటుంబ సంబంధాల్లోనో, ఏ ఆర్థిక విషయాల్లోనో, ఉద్యోగం చేసే చోట, ఏ రాత్రి పూటో, ఏదో వార్తలు చూస్తున్నప్పుడు తెలియకుండా, ఉద్దేశం లేకపోయినా, అలాంటి మనసు లేకపోయినా దొంగ దెబ్బ కొడతాడు. ఒక తలంపు, ఒక ఆలోచన, ఒక మాట, ఒక ప్రేరేపణ నీ ఆత్మీయ జీవితాన్ని పడగొట్టడానికి, బలహీనపరచడానికి వాడు రాత్రి పూటలు చీకట్లో కాసి ఉంటాడు. కనుక పరిశుద్ధుడు ఎవడైనా, బలవంతుడు ఎవడైనా, యోధుడు ఎవడైనా, పరాక్రమశాలి అయినా, వాడెంత వీరుడైనా ఈ భయం మైండ్లో ఉండాలి. శత్రు